Hi friends, welcome to LibroVerse Telugu. పుస్తక ప్రపంచానికి స్వాగతం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు కొంతమంది లైఫ్లో అనుకున్నవన్నీ సాధిస్తారు, మరికొందరు ఎంత ట్రై చేసినా దేన్ని సాధించలేకపోతారని? ఎందుకు కొంతమంది చదివింది ఎక్కువగా గుర్తుపెట్టుకోగలుగుతారు, మరికొందరు ఎన్నిసార్లు చదివినా దేన్ని గుర్తుపెట్టుకోలేకపోతారని? ఎందుకు కొంతమంది జాబ్ ఇంటర్వ్యూస్ చాలా ఈజీగా క్లియర్ చేస్తారు, మరికొందరు ఎన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అయినా రిజెక్ట్ అవుతారని? వెల్, దీనికి కారణం వారి ఆలోచన పద్ధతిలో ఉండవచ్చు.
మనలో ప్రతి ఒక్కరిలో సబ్కాన్షియస్ మైండ్ అనే ఒక అద్భుతమైన శక్తి ఉంది. ఇది మన జీవితాన్ని ఎంతో ప్రభావితం చేస్తుంది.
ఈరోజు మనం జోసెఫ్ మర్ఫీ గారు రాసిన the power of subconscious mind అనే పుస్తకంలోని ముఖ్యమైన విషయాలు మీ జీవితాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవడానికి ఎలా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. So let's start the video. అర్థం చేసుకోవడానికి కాసేపు మన బ్రెయిన్ టూ పార్ట్స్గా ఉంటుంది అనుకుంటే, అందులో మొదటి భాగం కాన్షియస్ మైండ్ అయితే రెండవ భాగం సబ్ కాన్షియస్ మైండ్. మీరు ఇప్పుడు ఈ వీడియో చూడడం, నా మాటలు వినడం, మధ్య మధ్యలో వాటర్ తాగడం, ఇవన్నీ మన కాన్షియస్ మైండ్ కంట్రోల్ చేస్తుంది. అదే మన సబ్ కాన్షియస్ మైండ్కి వస్తే శ్వాస తీసుకోవడం, కనురెప్పలు వేయడం, హార్ట్ బీట్ కంట్రోల్ చేయడం, ఇవన్నీ మనకి తెలియకుండానే సబ్ కాన్షియస్ మైండ్ కంట్రోల్ చేస్తుంది. సింపుల్గా అర్థమవడానికి జోసెఫ్ మర్ఫీ గారు తన బుక్లో ఎగ్జాంపుల్గా ఇలా చెప్పారు. మన కాన్షియస్ మైండ్ ఒక పెద్ద షిప్కి కెప్టెన్ లాంటిది. కెప్టెన్ క్రూ మెంబర్స్కి ఎలా అయితే ఆర్డర్స్ ఇస్తాడో, ఏ డైరెక్షన్లో వెళ్ళాలి, ఎంత వేగంగా వెళ్ళాలి అని, అదేవిధంగా కాన్షియస్ మైండ్ ఇప్పుడు నేను చదవాలి, ఇలా కూర్చోవాలి, ఇంతసేపు నడవాలి అని సబ్ కాన్షియస్ మైండ్కి ఆర్డర్స్ ఇస్తూ ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ షిప్లో ఉన్న క్రూమెన్ లాంటిది. ఎలా అయితే క్రూమెన్ క్యాప్టెన్ని రివర్స్లో క్వశ్చన్ చేయరో, అలా సబ్ కాన్షియస్ మైండ్ కూడా కాన్షియస్ మైండ్ ఏది చెప్తే దాన్ని ఫాలో అవుతూ ఉంటుంది, ఎలాంటి రివర్స్ క్వశ్చన్ చేయకుండా. మీరు ఎప్పుడు నాకు కాన్ఫిడెన్స్ లేదు, నేను ఏది చేయలేను, నాకంత మెమరీ లేదు అని ఇలా డైలీ మీలో మీరు నెగిటివ్గా అనుకోవడం వల్ల మీ సబ్ కాన్షియస్ మైండ్ వాటిని ఆర్డర్స్గా తీసుకొని మిమ్మల్ని ఎప్పుడూ అలానే ఉండేలా చేస్తుంది. మనలో చాలామంది సక్సెస్ అవ్వకపోవడానికి ఇదే మూల కారణం. బట్ గుడ్ న్యూస్ ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్కి నెగిటివ్కి ఇంకా పాజిటివ్కి తేడా తెలీదు. మన కాన్షియస్ మైండ్ ఏది చెప్తే దాన్ని యాజ్ it ఈస్గా ఫాలో అవుతుంది. మీకు సబ్ కాన్షియస్ మైండ్ని పాజిటివ్గా ఇంకా మీరు సక్సెస్ అవ్వడానికి ఎలా యూజ్ చేసుకోవాలో జోసెఫ్ మర్ఫీ గారు ఈ బుక్లో కొన్ని టెక్నిక్స్ చెప్పారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. Technique number one, visualization. Visualization అంటే మన కలల్ని నిజంగా అయినట్టుగా ఊహించుకోవడం, మనకి కావాల్సిన దాన్ని మన మనసులో స్పష్టమైన దృశ్యాలను సృష్టించడం. ఉదాహరణకి శ్రీనివాస్ అనే ఒక ఇరవై మూడేళ్ల అబ్బాయి మంచి IT కంపెనీలో జాబ్ సాధించాలనుకున్నాడు. శ్రీనివాస్ ప్రతిరోజు ఉదయం పది నిమిషాలు కళ్ళు మూసుకొని తాను విప్రో కంపెనీలో జాబ్ చేస్తున్నట్టు, తన టీం మెంబర్స్తో కలిసి ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేస్తున్నట్టు స్పష్టంగా ఊహించేవాడు. అతని ఊహతో పాటు ప్రతిరోజు లేటెస్ట్ టెక్నాలజీలను నేర్చుకోవడం మొదలుపెట్టాడు. ఇలా చేయడం వల్ల కొద్ది నెలల్లోనే అతను విప్రో కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ సాధించాడు.
మీరు ఏదైనా లక్ష్యాన్ని సాధించాలనుకుంటే ప్రతిరోజు పది నిమిషాలు మీ లక్ష్యాన్ని చేరుకున్న దృశ్యాన్ని ఊహించండి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచడమే కాకుండా మీ లక్ష్యం దిశగా మిమ్మల్ని నడిపిస్తుంది. Technique number two, argument method. ఈ మెథడ్ మనకి మన బ్రెయిన్తో ఆర్గ్యూ చేయడం ఎలానో నేర్పిస్తుంది. అనుకోండి, మీరు ఒక పనిని స్టార్ట్ చేశారు, కానీ అది పూర్తవ్వడానికి ముందే మీ బ్రెయిన్ ఇక చాలు, కొంచెం సేపు రెస్ట్ తీసుకుందాం అని చెప్తుంది. అప్పుడు మీరు మీ బ్రెయిన్తో ఆర్గ్యూ చేయండి. లేదు, నేను అలసిపోలేదు, నేను చాలా యాక్టివ్గా ఉన్నాను అని మీలో మీరు గట్టిగా అనుకోండి. మిమ్మల్ని ఒక సూపర్ మ్యాన్ లాగా ఊహించుకోండి. ఇలా మీ బ్రెయిన్ మీరు మీ గోల్స్ మీద వర్క్ చేస్తుంటే నెగిటివ్గా ఆలోచించడానికి ట్రై చేస్తే అప్పుడు మీరు మీ బ్రెయిన్తో ఆర్గ్యూ చేయండి. లేదు, నేను దీన్ని ఎలాగైనా కంప్లీట్ చేసి తీరుతాను అని పాజిటివ్గా అనుకోండి. ఇలా చేయడం వల్ల మీ సబ్కాన్షియస్ మైండ్ రీప్రోగ్రామ్ అయ్యి మీ గోల్స్ మీద ఆటోమేటిక్గా వర్క్ చేసేలా హెల్ప్ చేస్తుంది. Affirmations technique. Affirmations అంటే పాజిటివ్ మాటలను మన మనసులో పదే పదే చెప్పడం. ఇవి మన సబ్కాన్షియస్ మైండ్ని ప్రేరేపిస్తాయి. ఉదాహరణకి రాజేష్ అనే ఒక వ్యక్తి వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు. కానీ అతను భయంతో ఒకవేళ నా బిజినెస్ సక్సెస్ అవ్వకపోతే ఎలా, నేను బిజినెస్ చేయగలనా లేదా అని దిగులు పడేవాడు. అప్పుడు అతను ప్రతిరోజు ఉదయం లేవగానే నేను ధైర్యవంతుణ్ణి, నేను ఎలాగైనా నా బిజినెస్లో సక్సెస్ అవుతాను అని పదిసార్లు గట్టిగా అనడం మొదలుపెట్టాడు. తన నమ్మకాన్ని పెంచుకోవడంతో పాటు బిజినెస్కి సంబంధించిన కస్టమర్ అవసరాలు, మార్కెట్ ట్రెండ్లను తెలుసుకోవడం మొదలుపెట్టాడు. కొద్ది రోజుల్లోనే తన ఆత్మవిశ్వాసం పెరిగి బిజినెస్ స్టార్ట్ చేసి ఇప్పుడు తను ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ని రన్ చేస్తున్నాడు. మీరు ప్రతిరోజు నిద్రలేవగానే మీ లక్ష్యానికి సంబంధించిన కొన్ని పాజిటివ్ మాటలను రాసుకొని వాటిని పదిసార్లు గట్టిగా నమ్మకంతో మీలో మీరు అనుకోండి. ఉదాహరణకి మీ లక్ష్యం పబ్లిక్ స్పీకింగ్ అయితే ప్రతిరోజు అద్దం ముందు నిల్చొని ఇలా చెప్పండి, నేను ధైర్యవంతుణ్ణి, నాకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, నేను పబ్లిక్లో నచ్చినట్టుగా మాట్లాడగలను అని. ఇలా చెప్పడం వల్ల మీ ఆత్మవిశ్వాసం పెరిగి మీ సబ్కాన్షియస్ మైండ్ మిమ్మల్ని ఒక మంచి పబ్లిక్ స్పీకర్గా పబ్లిక్ ముందు మాట్లాడేలా చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేయడానికి చాలా టైం ఇంకా కన్సిస్టెంట్ ఎఫర్ట్ అవసరం. అది సాయిల్లో విత్తనం నాటడం లాంటిది. మీరు ప్రతిరోజు వాటర్ పోసి పెరగడానికి టైం ఇవ్వాలి. ఓవర్ నైట్లో రిజల్ట్స్ కనిపించకపోతే డిస్కరేజ్ అవ్వకండి. ఈ టెక్నిక్స్ డైలీ ఫాలో అవ్వడం వల్ల కొద్ది రోజుల్లోనే మీ థాట్స్ ఇంకా ఫీలింగ్స్లో ఒక షిఫ్ట్ని చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కంటెంట్ని ఫాలో అవ్వండి. And finally, thanks for watching.